శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల నందు తేజో భారత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫౌండేషన్ సభ్యురాలు జీవి బావలహరి విద్యార్థినులకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై ఎల్ఈడి స్క్రీన్ ద్వారా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థినులు ఎల్ఈడి స్క్రీన్ పై ప్లే అవుతున్న గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కార్యక్రమాన్ని వీక్షించి సమాజంలో మహిళలపై, విద్యార్థులపై జరుగుతున్న అసంఘటిత చర్యలపై అవగాహన తెలుసుకున్నారు. తేజో భారత్ ఫౌండేషన్ సభ్యురాలు జీవి బావలహరి విద్యార్థినులకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై క్విజ్ కాంపిటీషన్ నిర్వహించారు. విద్యార్థినులు కొన్ని ప్రశ్నలు అడిగి వాటి ద్వారా సమాధానం తెలుసుకున్నారు. ఈ క్విజ్ కాంపిటీషన్ లో విద్యార్థులు తమ ప్రతిభను చక్కగా ప్రదర్శించారు. పాఠశాల విద్యార్థినులు ఈ సందర్భంగా మాట్లాడుతూ తేజో భారత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో తమకు నేటి సమాజంలో విద్యార్థినులపై జరుగుతున్న అసంఘటిత చర్యలపై మరియు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తమకు చక్కగా విశదీకరించి చెప్పారని, నేటి సమాజంలో విద్యార్థినులపై జరుగుతున్న అఘాయిత్యాలపై గురించి అవగాహన కల్పించారని, విద్యార్థినులు తమ ఆత్మ రక్షణకై కరాటీ లాంటి విద్యను నేర్చుకోవాలని తమకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై అవగాహన కల్పించిన తేజో భారత్ ఫౌండేషన్ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. తేజో భారత్ ఫౌండేషన్ సభ్యురాలు జీవి బావలహరి మాట్లాడుతూ శ్రీకాళహస్తిలోని బాలికల ఉన్నత పాఠశాల నందు తేజో భారత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాలికలపై లైంగిక వేధింపులు, బాల్య వివాహాలు, బాలకార్మిక వ్యవస్థ, బాలల అక్రమ రవాణా నివారించేందుకు వీలుగా ప్రజలకు అవగాహన కల్పించి నేరాలను అరికట్టాలనే భావనతో ముందుకు వెళ్తున్నామని తెలిపారు. పిల్లలకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే ఏంటి అన్న విషయాలను ఏ విధంగా చెప్పాలి, మత్తు పదార్థాల వల్ల కలిగే నష్టాలు, బాల్య వివాహాలు చేసిన వారిపై ఎటువంటి శిక్షలు ఉంటాయనే దానిపై అవగాహన కల్పించామని తెలియజేశారు. నేటి సమాజంలో విద్యార్థినులు, మహిళలు వారి ఆత్మరక్షణకై కరాటీ లాంటి విద్యలు నేర్చుకుని తమను తాము రక్షించుకోవాలని పాఠశాలలోని విద్యార్థులకు తెలియజేశామని అన్నారు.
భారత్ ఫౌండేషన్ ద్వారా మాకు జరిగిన గుడ్ టచ్ and bad touch లో నేను బాగా సంబంధిస్తున్నాను. నా పేరు సాయిశ్రీ. ఈ రోజు భావన లహరి మేడం గారు మాకు చాలా బాగా చెప్పారు good touch and bad touch గురించి. ఈ సమాజంలో జరుగుతున్న ఎలాంటివి అని మేము తెలుసుకోగలిగాం.
పేరు బి వైష్ణవి. నేను జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్నాను. భావలహరి మేడం మాకు తేజ భారత్ ఫౌండేషన్ గురించి చాలా బాగా వివరించారు. సేఫ్ టచ్, అన్సేఫ్ టచ్ గురించి మాకు చాలా బాగా చెప్పారు. ఆ మేడం వల్ల మేము సమాజంలో జరుగుతున్నవన్నీ తెలుసుకోగలుగుతున్నాం.
శ్రీకాళహస్తిలో బాలికోన్నత పాఠశాలలో తేజో భారత్ ఫౌండేషన్ ద్వారా బాలికలకు good touch and bad touch మీద అవేర్నెస్ కల్పించడం జరిగింది ఈ రోజు. సో ఇక్కడ విద్యార్థులు కూడా చాలా ఫాస్ట్ గా ఉన్నారు, చాలా చక్కగా స్పందించారు. వాళ్ళకు కూడా సమాజంలో ఎటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి, మనం ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఆ ఎవరెవరు మంచి వాళ్ళు, ఎవరెవరు చెడ్డవాళ్ళు, ఎటువంటి టచెస్ అనేటివి మంచివి, ఎటువంటి టచెస్ అనేటివి చెడ్డవి అనే దాని మీద వాళ్ళు చాలా బాగా అవగాహన తెలుసుకున్నారు ఈ రోజు.